శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, గురువారం, 11 జూలై 2024, పంచమి ఉదయం 10:04 వరకు, పుబ్బ నక్షత్రం మధ్యాహ్నం 1:03 వరకు, వర్జం రాత్రి 9:11 నుండి 10:59 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:10 నుండి 11:02 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3:24 నుండి 4:16 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7:45 నుండి 8:15 వరకు, సాయంత్రం 4:45 నుండి 5:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ వారాహీదేవి అమ్మవారి ఖడ్గమాల స్తోత్రము, దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రము చదవండి. నాగబంధం అనే కుంకుమతో, సుమంగళి పసుపుతో అమ్మవారిని అర్చన చెయ్యండి. ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. ప్రథమ తాంబూలం అమ్మవారికి సమర్పించండి. సుమంగళి పసుపు నిత్య పూజల్లో ఉపయోగించుకోదగినది. శరీరంపై పూతగా కూడా ఉపయోగించుకోవచ్చు. మేషరాశి. ఆర్థిక లావాదేవీలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. పనులలో తొందరపాటు వద్దు. వృషభ రాశి. కుటుంబ సభ్యులతో కలిసి ఉల్లాసంగా గడుపుతారు. కోపతాపాలకు దూరంగా ఉండండి. మిథున రాశి. సంఘంలో గౌరవం లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం. కుటుంబ సభ్యుల సలహాలతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కర్కాటక రాశి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సింహరాశి. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ప్రయాణాలలో లాభాలు పొందుతారు. కన్యారాశి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందుతాయి. తులారాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది.
వృశ్చిక రాశి. ఇంటి విషయాలపై శ్రద్ధ చూపుతారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ధనస్సు రాశి. పనులు నిదానంగా సాగుతాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ధనలాభం పొందుతారు. మకర రాశి. ఆరోగ్య సమస్యలు తీరి ఊరట చెందుతారు. రుణాలు కొంతవరకు తీరుతాయి. కుంభరాశి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీనరాశి. పాత మిత్రులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి.